కార్యక్రమంలో తర్వాత నాటక రంగంలో నా అనుభవాలు అంశం గురించి శ్రీ కోక సంజీవరావు గారితో పరిచయం ఉంటారు. పరిచయకర్త శ్రీ అబ్దుల్ కుద్దూస్.
1970, 80, 90 దశకాలలో రేడియో నాటకాలలో బాగా వినిపించే పేరు, రేడియో నాటకానికి మారు పేరు, ఇంకా చెప్పాలంటే మరో పేరు కోకా సంజీవరావు. నటుడుగా రేడియోలో, రంగస్థలం మీద, టీవీలో, సినీ రంగంలో పలు పాత్రలు పోషించి శ్రోతల, ప్రేక్షకుల మన్నన పొందారు. వీరు ఈరోజు మన ఆకాశవాణి విజయవాడ స్టూడియోలో ఉన్నారు. వీరితో మాట్లాడి వీరి అనుభవాల్ని, అనుభూతుల్ని తెలుసుకుందాం. నమస్కారం సంజీవరావు గారు.
నమస్కారం ఖుదూస్ గారు.
నటన పట్ల ఆసక్తి ఏ వయసులో కలిగింది, ఎందుకు కలిగింది, వాటి గురించి మా శ్రోతలతో పంచుకోండి.
నటన పట్ల ఆసక్తి నా చిన్నతనం నుంచి, బహుశా మా అమ్మ కడుపులో ఉన్నప్పటి నుంచే అలవాటైందేమో. ఎందుకంటే మా నాన్నగారు మిథలాజికల్ నాటకాల్లో నారదుడు, తర్వాత ఈ కాళిదాసులో కాళిదాసుగా, చింతామణిలో బెళ్ళమంగళుగా, అనేక నాటకాల్లో అనేకసార్లు పద్యాలు పాడుతూ స్టేజ్ మీద ఈ పెట్రోమాక్స్ లైట్స్ పెట్టుకుని మైకులు లేకుండా పాడుతున్న రోజుల్లో మా అమ్మ కడుపుతో ఉండి ఎదురు కూర్చొని చూస్తూ ఉండేది. బహుశా లోపల ఆ అంకురం అక్కడ స్టార్ట్ అయిందేమో, అంటే సరదాగా మాట్లాడుతున్నానది. ఆ తర్వాత నేను పుట్టి పెరిగిన తర్వాత నాకెందుకో ఈ హై స్కూల్లో వేస్తున్న నాటికలు చిన్నపిల్లలు వేస్తుంటాం కదా, వాళ్ళు వేసి చూసి నేను కూడా వేస్తే బాగుండు అనుకున్నప్పుడు ఒక సంస్కృతం నాటకం పిల్లలతోటి ఇచ్చారు టీచర్స్. అందులో ఒక వేషం ఇచ్చారు. నాకు ముందు భయం వేసింది, కానీ భాష అర్థమైనా భావం అర్థం కాకపోయినా బట్టి బట్టి ఆ నాటకాన్ని వేయటం, అందరూ బాగుంది బాగుంది అంటాం జరిగింది. అది 1949-50లో, ఫోర్త్ వన్ చదువుతున్నాను, 13 ఏళ్ళు ఎంతో. సరే, ఆ తర్వాత కొంతకాలానికి బాగా గ్యాప్ వచ్చింది. గ్యాప్ వచ్చిన తర్వాత నేను ఏసీ కాలేజీలో అడుగు పెట్టాను. ఒంగోలులో సిఎస్ఆర్ శర్మ కాలేజీలో ఇంటర్మీడియట్ చదివి, ఆ తర్వాత బిఏ అక్కడ లేకపోవటంలో బిఏ ఎక్కడ చదివితే బాగుంటుందనే క్వశ్చన్స్ చేసుకుని గుంటూరు ఏసీ కాలేజీలో చదివితే నాటకాలకి మంచి ఇది ఉంటుంది. ముఖ్యంగా ఎన్టీ రామారావు, జగ్గయ్య, ముక్కామల, గుమ్మడి ఇట్లాంటి వాళ్ళందరూ కూడా చదువుకున్న వాళ్ళు, నాటకాలు వేసిన వాళ్ళు. సో అక్కడ చేస్తే మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ప్రోత్సాహం ఉంటుంది, అక్కడ పోతే బాగుండు అనుకుని నేరుగా వెళ్ళేసి గుంటూరు ఏసీ కాలేజీలో చేరాను. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని రోజులకి మొదలి నాగభూషణ్ శర్మ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన లెక్చరర్గా డెమాన్స్ట్రేటర్గా వచ్చారు. అక్కడ కాలేజీలో నాటకం వేద్దామని ఒక టెస్ట్ పెట్టారు. స్టూడెంట్స్ రమ్మని నోటీస్ బోర్డులో పలానా టైంకి పలానా ఆడిటోరియం రావాల్సిందని చెప్తే ఆడిషన్ టెస్ట్ లాగా వెళ్ళాం నాటకం. ఆయన ఒక బుక్ తీసి ఆ నాటకంలో ఒక పేజీ తీసి అందరికీ ఇచ్చాడు చదవమని. అప్పుడు నేను వెళ్ళాను. నాతో పాటు చాలా మంది స్టూడెంట్స్ లో ఒక అందమైన వాడు, చూడగానే అందంగా ఆకర్షణీయంగా కనిపించే వ్యక్తి శోభన్ బాబు, ఆయన వచ్చాడు.
శోభన్ బాబు గారి పరిచయం అక్కడే జరిగింది మీకు?
అంతే, శోభనాచలపతిరావు అప్పుడు ఆయన పరిచయం అయింది. అప్పుడు డైలాగ్ కూడా అందరికీ ఏది, నోర్ముయ్ విశ్వాసఘాతకి, నీకు విశ్వాసం లేదు, నేను వివాహం ఆడక మునుపు నీ స్థితేమిటి, ఒక నీచ కులస్తురాలివి, మీ తండ్రి మా తండ్రి ఆస్థానంలో ఒక సామాన్య నౌకరు, నువ్వు నీ తల్లి ఆ పాడుగుడిసెలో పడి కుళ్ళుతున్నారు. అప్పుడు నువ్వు నా కంటపడ్డావు, నీ మీద దయతలిచి నిన్ను నా మందిరానికి రప్పించి ఆదరించి గౌరవించి నీకింత పేరు ప్రఖ్యాతులు సంపాదించి పెట్టాను. ఆ తర్వాత మా రాజవంశ సంప్రదాయాలన్నీ అతిక్రమించి నా పట్టమహిషి అభిష్టాన్ని సరుకు చేయకుండా నేను పెళ్లి చేసుకున్నాను. అంతేకాదు, నీకు సకల ధనకనక వస్తు వాహనాలన్నీ సమకూర్చాను. నా మేనమామ రాజేంద్ర మహేంద్ర చంద్ర నృసింహ నృపాలుడు నాకు ముద్దుగా బహుకరించిన ఈ దివ్య భవ్య హర్మ్య రాజాన్ని నీకు ప్రణయకాంతిగా సమర్పించాను. ఇది ఆ డైలాగ్. అప్పుడు నాకు 25 ఏళ్ళు ఎవరు లేవు, ఇప్పుడు 82 సంవత్సరాలు. మరి ఆ రోజుల్లో కుర్రోళ్ళు ఓహో వీడు బాగా పనికొస్తాడు అనుకో తీసుకున్నారు. శోభన్ బాబు అందంగా ఉన్నాడు కాబట్టి ఆయన హీరో, నేను వెళ్ళను. ఆ కంచి అక్కడ వేసినటువంటి 5-6 నాటకాల్లో కూడా ఆయన హీరో, నేను వెళ్ళను. నాటకం నాటకం, పునర్జన్మ, కప్పలు, ఈ నాటకాలన్నీ అక్కడ వేసాం. తర్వాత నాటికలు కూడా కొన్ని వేసాం. నేను ఏసీ కాలేజ్ బెస్ట్ థియేటర్కి వచ్చేప్పుడు 1956లో అలా అక్కడ గడిచిపోతప్పుడు 57లో అనుకుంటాను, ఏసీ కాలేజ్ చదువుతున్నప్పుడు ఆల్ ఇండియా రేడియో అంటే ఆకర్షణీయంగా ఉండేది. సినిమాలు ఎలా ఎంత ఆకర్షణీయంగా ఉంటాయో అంతకన్నా ఎక్కువగా ఆకర్షణీయంగా ఉండేది రేడియో నాటకాలు.
రేడియో నాటకాలు.
ఎందుకంటే అప్పుడు టీవీలు లేవు, నెట్వర్క్ లేదు, ఏమీ లేదు, ఇదొకటే మీడియం.
ఇదొక్కటే మీడియం కదా అప్పట్లో.
ఓ రేడియోలో ఉంటేస్తే ఇంకా అయితే బాగుంటుంది, మన వాయిస్ కూడా రేడియోలో పోతే బాగుండని ఉద్దేశంతో ఇక్కడ ఆడిషన్ టెస్ట్కి వచ్చాను. ఆడిషన్ టెస్ట్కి వచ్చినప్పుడు ఇక్కడ బందా కనకలింగేశ్వరరావు గారు ఇక్కడ ప్రొడ్యూసర్ అట.
అవును.
సరే, మేము ఆడిషన్లో సెలెక్ట్ అయ్యాను. ఆడిషన్లో సెలెక్ట్ అయిన తర్వాత ఫస్ట్ ప్లే నేను చదువుతున్నప్పుడే, ఏసీలో చదువుతున్నప్పుడే, బిఏ చదువుతున్నప్పుడే రేడియోలోకి వచ్చాను. సోహన్ బాబు పెట్టాడు నాతో పాటు, కానీ రాలా, ఇంటర్వ్యూ కూడా రాలా మనిషి. సరే, నేను వచ్చేసాను. సెలెక్ట్ అయిన తర్వాత ఫస్ట్ ప్లే లైవ్ ఖైదీ అనే నాటకంలో నాకు 2 పాత్రలు ఇచ్చారు. ఒకటేమో ఒక మంచి మేనేజర్ క్యారెక్టర్, ఒకటి ఆ మేనేజర్ దగ్గరే ఏదో సేవ చేస్తున్న సేవకుడు, 2 క్యారెక్టర్లు ఇచ్చారు నాకు లైవ్.
అది లైవ్, అప్పట్లో లైవ్.
ఈ లైవ్ నాటకం అనేటప్పటికీ టెన్షన్, తుమ్మకూడదు, దగ్గకూడదు, కదలకూడదు, ఈ శబ్దాలు రిసీవ్ చేస్తుంటే లైవ్ కాబట్టి, మనం ఎప్పుడు కొత్త కాబట్టి కొంచెం భయంగానే ఉన్నాను.
అవును
అయినా కూడా అందరితో కవరేజ్ చేస్తుంటూ కూర్చొని అప్పుడే అనుకుంటాను, శారదా శ్రీనివాస గారిని మంచి పేరున్న ఆర్టిస్ట్ ఒక ఉంది, ఆమె కూడా అందులో యాక్ట్ చేసింది.
అవును అవును
ఈ రేడియో నాటకం వేసిన తర్వాత నా వాయిస్ బాగుంటుంది అనేది ఒక టాక్ వచ్చింది. అప్పుడు రేడియోలో ఎంటర్ అవుతే బాగుండు అనేది పుట్టింది, ఆసక్తి కలిగింది.
రేడియో మీద ఆసక్తి కలిగింది మీకు.
నేను శోభన్ బాబు చదువుతున్న రోజుల్లో ఫెయిల్ అయ్యాను ఒక సబ్జెక్టు. ఆయన థర్డ్ క్లాస్ పాస్ అయ్యాడు. ఆయన బీఎస్సీ, నేను బిఏ, రూమ్ మేట్స్ గా ఉండేవాళ్ళం. ఇక్కడ సీట్ దొరకదని నాగపూర్ యూనివర్సిటీ ఎంఎస్సీ చదువు వెళ్దామని అనుకున్నాడు. అనుకున్నప్పుడు కాదు, నువ్వు అక్కడికి ఎందుకు వెళ్తావు, నువ్వు చాలా అందంగా ఉంటావు మనిషి, సినిమాలో యాక్ట్ చెయ్యి, సినిమాలకి పదా అనేవాడిని. అంటే నాకు కాదు పిచ్చ నీకుండేది, నా జుట్టు పెంచుకొని ఇంత జుట్టు వేసుకొని ఆ సినిమా పిచ్చ నీకుంది, నువ్వు వెళ్ళు, నేను సినిమాకి రానన్నాడు. సరే గమ్మన అలా ఉండిపోయిన తర్వాత 59 ఆయన పెళ్లి చేసుకోవటం, ఇన్స్టిట్యూట్ ఆఫ్ నాగపూర్ మద్రాస్ వెళ్ళేసి లాలో చేరటం జరిగిపోయినాయి. అక్కడి నుంచి నాకు కబురు చేశాడు, సంజయరావు ఇక్కడికి వచ్చేసి మనం నాటకం వేద్దాం, సినిమా వాళ్ళందరికీ కనిపిస్తాం అందరూ, ఒకసారి రా అని చెప్పేసి నాకు పిలిచాడు. పిలిచి నేను వెళ్ళాను. వాళ్ళ ఇంట్లో దించుకున్నాడు, రైల్వే స్టేషన్కి వచ్చి తీసుకెళ్లి దించుకున్నాడు. ఆ ఇంట్లో 3 months ఉన్నాం. ఒక నాటకం రిహార్సల్ చేసిన కాళరాత్రి. తర్వాత నేను అదే టైంలో ఇక్కడ నేను పాస్ అయి ఉన్నాను కదా, ఈ ఆడిషన్ అక్కడ ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను ఇంకా పిచ్చతోటి ఏం చేశారంటే డబ్బింగ్ చెప్పడం మొదలుపెట్టి అక్కడక్కడ అడపా తడప ఏదో సినిమాలో చేయాలని.
మద్రాసు రేడియో స్టేషన్కి.
ఇంకా రేడియో నాటకాలు అక్కడ విరిగా వచ్చి ఆఖరి నేను ఎస్వి రంగారావు, గుమ్మడి వెంకటేశ్వరరావు, మిక్కిలినేని, తర్వాత లింగమూర్తి, పుండరీకాక్షయ్య వీళ్ళందరితో కూడా కలిసి చేశా అక్కడ రేడియో నాటకాలు.
రేడియో నాటకాలు,
వీళ్ళందరితో కలిసి ఏకలవ్య వేసాను నేను, ఎస్వి రంగారావు, అప్పారావు. అప్పారావు అంటే మీకు బహుశా చక్రవర్తి మ్యూజిక్ డైరెక్టర్, అతని పేరు అప్పారావు.
మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి అప్పారావు. అవును.
అతను నేను కలిసి యాక్ట్ చేసేవాడు. అతని బెదర శేషగిరిరావు ఉన్నాడు. మేమంతా కూడా రేడియో నాటకాలు చేసేవాడు. అప్పుడు శోభన్ బాబు కూడా సినిమాల కోసం ప్రయత్నిస్తూ ఉండేవాడు. ఒకరోజు నేను పాండీ బజార్ నడుస్తూ వెళ్తుంటే రామానాయుడు గారు టాప్లెస్ కారులో వస్తూ, ఏ సంజీవరావు అన్నాడు కారపి. ఇక్కడ చూస్తే రామానాయుడు గారు. ఇక్కడ ఉన్నావేంటి అన్నాడు. నేను ఇలా వచ్చానండి, సినిమా డబ్బింగ్ వెళ్దాను, సినిమాలో యాక్ట్ చేస్తాను వచ్చాను అన్నాను. కారే అన్నాడు. ఆయన తీసుకెళ్లి ఒక సినిమా తీస్తున్నాం అని చెప్పి ఒక స్లీపింగ్ పార్ట్నర్గా ఉన్నాడు. అనురాగం సినిమాకి రామినేటికి ఇంట్రడ్యూస్ చేశాడు. డైలాగ్ అసిస్టెంట్ డైరెక్టర్గా పెట్టుకున్నారు దానికి. తర్వాత ఆ పిక్చర్ వర్క్ చేశాను అనురాగానికి. ఆ తర్వాత ఒక నాటకం అక్కడ తయారు చేసి ఖిల్జీ రాజీపతనం, ధూళిపాళ, నేను, టీజీ కమలాదేవి, ఇలా మద్రాసులో కృష్ణగాన సభలో వేశాం 1962.
సరే,
దాంతో అసలు బాగా డాక్టర్ రాజారావు వాళ్ళందరూ కూడా చూసి చాలా బాగుందని చెప్పి మళ్ళీ నన్ను ఇంకో నాటకంలో చేసుకుని, తర్వాత నేను అడపాతడప ఆర్టిస్ట్ అంతా కలయికతోటి బాగా పరిచయాలతోటి ఈ సినిమా వాళ్ళ సంబంధంతో ఆ రోజుల్లో ఆంధ్ర కల్చర్ క్లబ్ అని ఉండేది, ఇప్పుడు మహాలక్ష్మి క్లబ్ అది. అక్కడ కూడా నేను వెండి, ప్యూర్ వెండిది గ్లాసు డాక్టర్ రాజారావు ప్రజెంట్ చేశాడు నాకు. అక్కడ మానవుడైన నాటకం వేశాను. అక్కడ 2-3 నాటకాలు వేశాను.
మరి రేడియోలో ఉద్యోగం ఎలా వచ్చింది?
అనౌన్సర్ పోస్టుల కోసం కాల్ఫర్ చేశారు హైదరాబాద్ ఆల్ ఇండియా రేడియో వాళ్ళు. మా ఫాదరు చూసి తెలుగు పది అక్కడ పంపారు నాకు మెడ్రాస్కి. నువ్వు వచ్చేసి ఇక్కడ గవర్నమెంట్ ఉద్యోగం, నువ్వు ట్రై చెయ్యి, నీ వాయిస్ బాగుంటుంది కదా అని చెప్పి ఆయన కూడా పాపం పంపిస్తే ఇంటర్వ్యూ వచ్చింది.
గవర్నమెంట్ ఉద్యోగం ఇది.
ఇంటర్వ్యూ వచ్చిన తర్వాత శోభన బాబుకి నేను వెళ్తానయ్యా బాబు, అంటే ఏళ్తా సంజయ్, అక్కడ ఏముంటుంది, గవర్నమెంట్ ఉద్యోగం 150 రూపాయలు ఇస్తారా అంటే, ఇది ఉండు కొన్నాళ్ళు ఉండు, నువ్వు పనికి వస్తావు, మంచి విలన్ పాత్రలు వస్తాయి, అట్లా ఇట్లా మొదలు పెట్టేవాడు.
హ్మ్. హ్మ్.
కాదు కాదు నేను వెళ్ళిపోతాను బాబు, సెంట్రల్ గవర్నమెంట్ జాబు, నాకు ఇష్టం రేడియో కూడా, నాకు సినిమాకి ఎంత వాల్యూ ఉందో రేడియోకి ఎంత వాల్యూ ఉంది అంటే, అప్పుడు సార్ నేను ఇష్టం ఎట్లా కానీ అంటే వచ్చేసాను.
హ్మ్. అవును.
వచ్చేసి ఇంటర్వ్యూ రిజల్ట్ నాకు సంవత్సరం తర్వాత వచ్చింది, సెలెక్ట్ అయ్యా. ఆ సెలక్షన్ కూడా తమాషా జరిగింది. అక్కడ లోపల ఇంటర్వ్యూలో నాకు భయం, సబ్జెక్ట్ గురించి నేను చదువుకున్న చదువుని గురించి అడుగుతారేమో, నాకేం వచ్చినా అప్పుడు ఎప్పట్లో, మరి నిజంగా పాస్ అయ్యానో కాపీ కొట్టి పాస్ అయ్యానో ఎట్లా పాస్ అయ్యానో నాకే తెలియదు, డిగ్రీ వచ్చింది ఎట్లా అని చెప్పేసి ఆడ కూర్చొని నేను లక్కీగా స్థానం నరసింహరావు గారు ధర్మజ్ఞాని ఒక ఆయన, తర్వాత బాలగురుమూర్తి అసిస్టెంట్ స్టేషన్, వీళ్ళందరూ ఉండే పుల్లెల వెంకటేశ్వరులు.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నీ నాటకాల మీద ఇంత అభిలాష ఉందా మరి అని మొదలు పెడితే ముందు అకాడమిక్ క్వాలిఫికేషన్ చూడండి అని చెప్పేసి ఒక ఆయన తీసి చూశారు. వీడు ఏమో ఇది చూస్తున్నా ఏమైనా వస్తాయో కావాలి, వీళ్ళు ఇట్లా చూస్తున్నారు ఏమిటి, ఇది చూపిద్దాం అని నా ఆల్బమ్ ముందుకు దోశ స్థానం గారు తీసుకొని చూశారు.
ఆ!
సరే నీకు మేకప్ అవసరమా నాటకాలు వేస్తున్నప్పుడు వేషాలు, మేకప్ లేకుండా ఎట్లా చేస్తారండి, ఏం చేయలేరా?
హ్మ్.
చేయగలనండి, చేస్తాను.
హ్మ్. అవును.
ఇప్పుడు నేను రాముడి పాత్ర వేస్తాను, రాముడి డైలాగ్ చెప్తాను, కానీ మీకు సంజయరావు కనపడతారు కానీ నేను కనపడతాను, కానీ రాముడు యొక్క విజన్ రాదు కదా అందులో, దాని దగ్గర ఇది ఉండాలి.
హ్మ్. హ్మ్. అవునవును. అవును.
ఇప్పుడు లైటింగ్ని బట్టి మేకప్ చేస్తాడు మనిషి, మేకప్ని బట్టి లైటింగ్ వేయరు, లైటింగ్ని బట్టి మేకప్ చేసుకోవాలి, స్టేజ్ రిక్వైర్మెంట్, స్టేజ్ పరిస్థితులు, ఆ చుట్టూ ఇది, ఆ పరిస్థితులను బట్టి ఆడిటోరియం బట్టి, ఈ అన్నింటిని బట్టి మేకప్ చేసుకోవాలి, క్యారెక్టర్ కూడా. అప్పుడు క్యారెక్టర్ పోయి చేసుకుంటాం అట్లా ఇట్లా. ఎప్పుడైనా నేను డైలాగ్ చెప్పగలన్నావు కదా, డైలాగ్ చెప్తావా అన్నారు. అసలు సెలెక్ట్ అవడానికి అదే కారణం అనుకుంటున్నాను ఈ ఇంటర్వ్యూ కన్నా.
ఆ! అదే. అదే.
ఎవరో స్థానం వేరే అవకాశం ఇచ్చారు నాకు, బాలగురు పెద్ద భలే ఇంట్రెస్టింగ్ అన్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు పెద్ద డైలాగ్ అప్పుడు నేను నా ఖిల్జీ రాజపత్రం వేసి వచ్చాను మెడ్రాస్లో, రాజారావు అందరూ లైక్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో జస్ట్ అది ఎట్లా ఉందంటే, భయ ప్రళయకాల విర్భూత జీమూత పటల శబ్ద సంకాశమానమై బ్రహ్మాండ భాండము పఠిల్లున బ్రద్దలగినట్లు భయంకర ఆర్భాటులతో పగిలిపోయి నీ గర్భాంతరాన జ్వలాల మాలికలందు నన్ను భస్మీపట్నమను రింపుము తల్లి. అమ్మా మృత్యుదేవి, ఎందుకు నాకు ఈ నీచ నికృష్ట నిరంతర సంతాప జీవితము, ఎందుకు నాకు ఈ నిష్ఠుర నీరస నిష్ఫల జీవితము. అట్లా ఆ మొత్తం డైలాగు 20 minutes dialogue ఆపకుండా చెప్పానండి.
ఇంప్రెస్ అయిపోయారు.
చెప్పించుకున్నారు, ఇంప్రెస్ అయిపోయారు. ఆ ఇంతలో కొన్ని ఇంకో ఆయన ఏం చేశాడంటే, ఎకనామిక్స్ కదా నీ సబ్జెక్ట్ అని ఇంకేం అడుగుతావు, బాలగుంబతి గారు పాపం ఆయన అసలు నాకెవరో పాపం చాలా అప్పటి నుంచి లైక్ చేస్తా ఆయన్ని, చాలా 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 thanks బాబు అన్నాడు.
ఆ! అక్కడ ఎకనామిక్స్ కావాలా? నటన కావాలా?
వచ్చేసాను. బయట వాళ్ళేమో నాకు తెలిసిన వాళ్ళు ఆంధ్ర ఇన్స్టిట్యూట్ వాళ్ళు వీళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వీడు పోయాడు, మా ఇంతసేపు ఉన్నాడు, మనకు వస్తలేదు అది కూడా సంకోచించారు.
మనకి వచ్చింది ఆటోమేటిక్ సెలెక్ట్ అయ్యాను, ఉద్యోగంలో చేరాను. అనేక నాటకాలు రేడియోలో అక్కడ వేశాను, ప్రొడ్యూస్ చేశాను ఎక్కువ నాటకాలు. ఆ తర్వాత అక్కడి నుంచి విశాఖపట్నం వెళ్ళాను, 2 years ఉన్నాను. ఆ తరుణంలో మళ్ళీ ఢిల్లీకి వెళ్ళాం సెంట్రల్ కమిటీ తరఫున. అక్కడేమో ఒక 6-7 ప్రైజెస్ ఒక్క నాటకానికి కొట్టాం. అక్కడ కూడా బెస్ట్ యాక్టర్లు, బెస్ట్ ప్రొడక్షన్లు, బెస్ట్ యాక్టర్స్, ఈ విధంగా కొన్ని బెస్ట్ క్యారెక్టర్లు వచ్చినాయి. ఒక దాదాపు విశాఖపట్నం ఉన్నప్పుడు నేను ఒక 20-30 ప్రదర్శనలు ఇచ్చాను నాటకాలు బయట కూడా అందరితో పాటు. ఆ తర్వాత మళ్ళీ అక్కడ ఫుట్బాల్ లాగా తన్నించుకొని మళ్ళీ విజయవాడలో పడ్డాను. విజయవాడలో ఇంటర్మీడియట్ గ్రేడ్ అని చెప్పేసి కొంచెం ప్రమోషన్ మీద ఇక్కడ వచ్చేసి వివిధ భారతులు చేశారు.
వివిధ భారతిలో
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మురళీమోహన్ రాజబాబు ఆయన ఇప్పుడు పేరు, వాళ్ళందరూ చూసి బాగున్నాడు, ఎంత వేషం ఇస్తే బాగుండని చెప్పి మరో మోహన్ గారు మళ్ళీ గతంలో నేను అక్కడ వేసిన నాటకానికి తయారు చేసి వాసుదేవమూర్తి అని, పేరి కామేశ్వరరావు అని, ఇంకా ఇక్కడ అందరినీ రాజబాబుని, మురళీమోహన్ని, ఇలా ఆర్టిస్టులు పెట్టుకొని
నాటకం అంటే రేడియోలో చేస్తుండగానే బయట నాటకం తయారు చేశారు మీరు.
మరో మోహన్ గారు వేసాము.
ఎన్ఆర్ నంది గారు రచన.
ఎన్ఆర్ నంది గారు ఇచ్చిన ఇది చాలాసార్లు వేసాం, దాదాపు 80 సార్లు వేసాం. ఆంధ్రప్రదేశ్ మొత్తం వేసాం. బాపట్ల, అప్పికట్ల, గుంటూరు, ఇట్లా అన్ని ఊర్లలో వేసేవాళ్ళం.
అదో ప్రయోగాత్మక నాటకం.
నా డైరెక్షన్లోనే చాలా చోట్ల పోయాం, గద్దెనాపల్లి అన్ని చోట్ల పోయాం, కాంపిటీషన్స్కి వెళ్ళాం, చాలాసార్లు నెగ్గాం ప్రైజులు.
అలాగే మీరు సొంతగా రచన కూడా చేసి రాశారు కదా నాటకం.
వరుడు కావాలని నాటకం రాశారు. అందులో ఆ రోజుల్లో ఈ రేడియో స్టేషన్లో వర్క్ పనిచేసేవాళ్ళే ఎక్కువ మంది. మేము మాతో కొలీగ్స్ నరసింహరావు, పేరు కామేశ్వరరావు, లింగరాజ్ శర్మ, వాసుదేవమూర్తి, కొప్పుల సుబ్బారావు, మన ముఖ్యంగా సుత్తి వీరభద్రరావు, శ్రీ రామ్మోహన్ రావు గారు, నండూరి సుబ్బారావు, ఆ హేమాహేమీలతోటి ఆ నాటకం తయారు చేసి చాలా తిరిగామండి మొత్తం.
సుత్తి వీరభద్రరావు. అవును, మొత్తం దేశం మొత్తం మీద తిరిగారు మీరు.
అది ఫుల్ 100 చేసాం. 100 పాండురంగారావు అని ఇక్కడ ఎక్స్ చేసి డ్రామా చేశాడు. అతను పాపం ఆర్గనైజేషన్ బాగా చేసేవాడు.
మరి రేడియోలో మీరు నటుడుగా చాలా ప్రముఖులు. చారిత్రక నాటకాలు కానీ పౌరాణిక నాటకాలు కానీ మీరు గుర్తుకు తెచ్చుకునే కొన్ని ముఖ్యమైన నాటకాల గురించి ఆ విశేషాలు చెప్పండి గురు.
రామకృష్ణ పరమహంస ప్లే, అందులో పరమహంసగా వేశాను, నేనే ప్రొడ్యూస్ చేసి చాలా బాగా వచ్చింది గొప్పగా. అది మరి ఇప్పటికి కూడా మర్చిపోలేను ఆ నాటకం. అట్లాగే చెంగిస్ ఖాన్ అనే ఒక నాటకంలో చెంగిస్ ఖాన్గా వేశాను అక్కడ. అది శ్రీకాంత్ శర్మ రాశారు, రామం ప్రొడ్యూస్ చేశారు. 1.5 hours play. That was the first play in the history of All India Radio. ఆ రోజుల్లో ఆర్టిస్టులు, మంచి ఆర్టిస్టులు ఉండేవాళ్ళు. చేతి స్టేజ్, అటు స్టేజ్ మీద యాక్ట్ చేసేవాళ్ళు, ఇటు రేడియోలో కూడా యాక్ట్ చేసేవాళ్ళు. అందువల్ల బాగా కలిసి వచ్చింది అప్పుడు రోజుల్లో. ఒక శ్రోతగా వింటుంటే కళ్ళు మూసుకొని నాటకం, రేడియో నాటకం, ఆ దృశ్యం కనపడాలి. ఆ దృశ్యం కనపడితే ఆటోమేటిక్గా సక్సెస్ అయినట్టే మనకి.
అవును
బయట వాడు కూడా కళ్ళు మూసుకుని రేడియో నాటకం ఎప్పుడు కళ్ళు తెరిచి అటు ఇటు చూసి తినకూడదు. హాయి పెట్టుకొని కళ్ళు మూసుకొని వింటుంటే మనకి ఆ సీన్ మొత్తం కనపడుతుంది. తండ్రి కొడుకులు మాట్లాడుకుంటున్నారు, ఎన్నో ఊహలు తెచ్చుకోవచ్చు.
అవును అవును. రేడియో నాటకాన్ని బ్లైండ్ మ్యాన్స్ థియేటర్ అని చెప్తారు.
మీరు ప్రొడక్షన్ కూడా చేశారు.
అవును,
మీరు ప్రొడక్షన్ చేసిన కొన్ని నాటకాల గురించి అని చెప్తారా?
ఆల్మోస్ట్ ఆల్ నేను వేసినటువంటి మెయిన్ క్యారెక్టర్స్ చేసినటువంటి అన్ని కూడా నేనే ప్రొడ్యూస్ చేశాను నాటకాలు. స్టేజ్ నాటకాలు కూడా కొన్ని చేశాను. ఎవరు సినిమా వాడు ఇక్కడ నిర్మల, రామచంద్ర కశ్యప, మనం మేమంతా కలిసి ఇక్కడ రామ్మోహన్ రావు గారు ఇట్లాంటి వాళ్ళు అందరూ కూడా వచ్చి మేము నాటకం నాటకంలో పార్టిసిపేట్ చేసాం. జంధ్యాల కూడా నాతో పాటు ఇక్కడ నాటకం నాటకంలో యాక్ట్ చేశాడు స్టేజ్ మీద. ఇక్కడ మురళీమోహన్ కూడా ఇక్కడ యాక్ట్ చేశాడు, స్టేజ్ మీద కూడా యాక్ట్ చేశాడు.
మీరు సినీ నాటకాలు వేశారు, ఇలా సీరియల్స్ నటించారు. మరి టీవీ రంగంలో మీరు పోషించిన పాత్రల గురించి?
టీవీ రంగంలో పోషించిన పాత్రల్లో మెయిన్ గా నేను సీరియల్ ఒకటి అన్వేషిత అనే నాటక, అది ఇలియాస్ అని జ్యోత్స్నాన్ని మన రేడియో వాళ్ళే రాశారు. అది టీవీలో టెలికాస్ట్ అయింది. అందులో 20 ఎపిసోడ్స్ లో నేను వర్క్ చేశాను. మెయిన్ క్యారెక్టర్ ఉండేవాడు అది పకీర్ లాంటి వేషం అది, దానికి వాయిస్ కూడా నేనే ఇచ్చాను అతనిది. అట్ the same time నా క్యారెక్టర్ స్వామీజీ అనే క్యారెక్టర్ త్రూ ఒకటి నేను యాక్ట్ చేశాను కాబట్టి. తర్వాత నేను రాసిన నాటకమే ఈ వరుడు కావాలి నెట్వర్క్ పెట్టినప్పుడు నండూరి విట్ల స్టేషన్ డైరెక్టర్ ఉండేవాడు దూరదర్శన్కి.
దూరదర్శన్.
అప్పట్లో శ్రీగోపాల్ మేమంతా కలిసి వెళ్ళి ఆ నాటకంలో పార్టిసిపేట్ చేసి ఆ నాటకం టెలికాస్ట్ అయింది. ఆ రోజులోనే ఫస్ట్ కొత్తలోనే 1-2 నాటకాలు అయింది. వరుడు కావాలంటే ఇంకోటి కూడా గ్రూప్ ఫోటో రేడియోలో అయింది, టీవీలో కూడా అయింది. ఒకప్పుడు శ్రోతలు కూడా ఈ సినిమా వాళ్ళకి ఎలా ఉన్నారు అభిమాన సంఘాలు అలా ఉండే ఎదురు.
అవును అవును.
దీనివల్ల ఇందులో వేసాం, ఇంతమంది శ్రోతల్లోకి వెళ్ళిపోయింది, కోట్లాది మంది శ్రోతలు ఉండేవాళ్ళు, ప్రతి ఇంటా ఉండేది రేడియో.
మరి ఇప్పుడు మీరు టీవీ రంగంలో పనిచేశారు, సినీ రంగంలో పనిచేశారు, రేడియో నాటకంలో కూడా పనిచేశారు. వీటన్నిటికంటే రేడియోలో నటుడు విభిన్నత ఉందని ఎలా చెప్తారు మీరు?
ప్రశ్నకి ఆన్సర్ ఏంటంటే 100 టేకులు తీసుకుంటాడండి సినిమాలో, తప్పు వస్తే మళ్ళీ చేయిస్తాడు. అట్లాగే రేడియోలో కూడా తప్పు వస్తే మళ్ళీ చేయిస్తారు. పూర్వం లైవ్ వచ్చేది, లైవ్ వస్తే అప్పుడు మటుకు. కానీ స్టేజ్ మీద చేయటం చాలా కష్టం. స్టేజ్ మీద ఒక్కసారి రాంగ్ చేశాడంటే త్రూ అవుట్ నాటకం కంప్లీట్ గా వాడు కన్ఫ్యూజ్ అయిపోతాడు. కన్ఫ్యూజన్ ఇంకా కన్ఫ్యూజ్ అయిపోయి ఇంకా ఎక్కువ తప్పులు చేసేస్తాడు. అది ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా ఆడియన్స్ గ్రిప్ లోకి తీసుకురావాలి ఆ నాటకం. రెండో టేక్ ఉండదు, అది అవుటే. ఇంకా ఫస్ట్ కష్టమైనది నాటకం వేయటం, లైవ్ వేయటం. నెక్స్ట్ రేడియోలో మనిషి కనపడడు కాబట్టి ఆ మనిషి పాత్ర కనపడుతూ ఆ వాయిస్ ఆ పాత్రకు తగినట్టు ఇచ్చుకుంటూ ఒక దృశ్యాన్ని క్రియేట్ చేసి ఆ దృశ్యాన్ని తీసుకెళ్లి ఆ మూడో నేత్రంతో చూసేట్టు శ్రోతకు అందించాలి. అలా చేసే ఆర్టిస్టులు కావాలి. అలా చేస్తున్నారు కాబట్టే మంచి మంచి వాళ్ళు ఇక్కడ అవార్డ్స్ కొట్టారు మీ స్టేషన్లో. అలా చేయించినాడు నాటకం 4 కాలాలు బతుకుద్ది sir.
అలా చేయాలంటే రేడియో నటుడు ఎలా పరిణతి చెందాలంటారు?
First of all voice మీద డిపెండ్ అయింది కదా, వాయిస్ కల్చర్ ఉండాలి.
వాయిస్ మీద బేస్ అయింది అది. తర్వాత దానికి తగినటువంటి ప్రొఫెషన్ చేసే వ్యక్తిలో ఎవరంటే వాళ్ళు ప్రొడ్యూస్ చేయలేరు. అది వాళ్ళకి కొంచెం నాటకం యొక్క అనుభవం ఉండాలి.
రేడియో నాటకం గురించి మాట్లాడుతున్నాం మనం. రేడియో నటుడికి ఉండాల్సిన లక్షణాల గురించి చెప్పారు, బాగుంది. ఇప్పుడు కూడా మీరు 80 ఏళ్ల వయసులో కూడా రేడియో నాటకాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ మధ్యన అమరపాలి అనే నాటకం చేశారు, 95 నిమిషాల నాటకం ఇది. దానికి సంబంధించిన అనుభవాలు ఏమని చెప్తారా?
82 ఏళ్ళు నాకు, అందులో శారదా శ్రీనివాస గారు 85 ఏళ్ళు, ఆమె హీరోయిన్, నేను హీరో. అది వెనక మొన్న బ్రాడ్కాస్ట్ అయింది ఇటీవల. వాయిస్ కల్చర్ని దాన్ని కంట్రోల్ చేసుకుంటూ నటించాల్సి వస్తుంది. మాకు కొంచెం కష్టమే యాక్ట్ చేయటం. ఈ రేడియో ఇప్పటికి కూడా యాక్ట్ చేస్తున్నానంటే ఆ ప్రొడ్యూసర్లకి, ఆ శ్రోతలకి, ఆ రాసిన వాళ్ళకి, వీళ్ళందరూ కూడా మన మీద ఉన్నటువంటి నమ్మకం, ఆ నమ్మకంతో ఇస్తున్నారు, చేస్తున్నాము. అది సక్సెస్ అయిందా లేదని శ్రోతలు చెప్పాలి. చాలా గర్వకారణం.
అంటే రేడియో నాటకం వేసేటప్పుడు అసలు స్టూడియోలో వాతావరణం ఎలా ఉండేది చెప్పండి. ఒకరినొకరు క్రిటిసైజ్ చేసుకోవటం కానీ అభినందించడం కానీ అలా జరిగేదా ఏమన్నా సంఘటనలు అలాంటివి చెప్తారా?
రేడియోలో ఒకరి పక్కన బాగా చేస్తుంటే మనకి ఇంకా బాగా చేయాలనిపిస్తుంది, గొప్పగా ఉంటుంది రేడియో చేసేప్పుడు. అందులో నేను ఎక్కువ ప్రొడ్యూస్ చేసేవాడిని కాబట్టి ఒకరు బాగా చేస్తుంటే నాకు చక్కగా ఉంటుంది, చెయ్యాలి, అందరూ బాగా చేయాలని ఉంటుంది. అందరు బాగా
ఇప్పుడు నాటక రంగం కాకుండా రేడియో కార్యక్రమాలు ఏమన్నా మీరు అందించారా? ఫీచర్స్ లాంటివి అలాంటివి ఏమన్నా చేశారు?
అలా చేసేవాడిని, చాలా చేశాను.
ప్రొడక్షన్ గా కూడా చేశారు.
సీరియల్స్ చేశాను కదా, మీట్ జాన్ పులై అని చాలా పెద్ద సీరియల్ చేశాను. ఫస్ట్ లో వచ్చినప్పుడు బాగా పేరు వచ్చింది. తర్వాత నేను చాలా మెసేజ్ ఓరియంట్ రాశాను రేడియోకి, గ్రూప్ ఫోటో అనే ఒకటి, తర్వాత ఫ్యామిలీ ప్లానింగ్ మీద రాశాను, ఎక్కువ రాశానండి.
రచన, నటన, దర్శకత్వం ఇలా విభిన్న రంగాల్లో రేడియోకు మీరు సేవలు అందించారు. మరి మీరు ఇన్ని రంగాలతో అనుబంధం ఉన్న మీరు ఇప్పుడు వచ్చే ఔత్సాహికులైన రచయితలకు కానీ కళాకారులకు కానీ వాళ్ళు రాణించాలంటే మీరు ఎటువంటి సూచనలు, సలహాలు ఇస్తారు?
పరిగెత్తడం పనికిరాదు. స్క్రిప్ట్ని బాగా స్టడీ చేసి చేసి రిహార్సల్స్కి ఎదురుగా పూర్వం చేసేవాడు 3 days తీసుకున్నాడు, 1 hour. వాళ్ళ ఆర్టిస్టులు సరైన క్యారెక్టర్ తగినట్టు ఆర్టిస్టులు తీసుకుని వాళ్ళని సాధన బట్టి ఒక రోజంతా, ఒక రోజు రిహార్సల్స్, థర్డ్ డే నాకు. ఇది కొన్ని చోట్ల జరగట్లే, వెంట వెంటనే చేసేస్తున్నారు. అది జరగకూడదు. మంచి టాలెంట్ పర్సన్స్ ఉన్నారు, ఆ వయసులో మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు అసలు అబ్బా ఇలా కూడా చేయొచ్చా అని మాకే ఆశ్చర్యం వేస్తుంటుందా ఉంది పరిస్థితి ఇప్పుడు. అటువంటి ఆర్టిస్టులు ఉన్నారు. మొత్తం మీద యంగ్ టాలెంట్ చాలా పైకి వస్తూ ఉంది. కాకపోతే ఇంట్రెస్ట్ తెచ్చిపోతుంది చాలా మందికి. ఎందుకంటే అనేకమైనటువంటి మీడియాలో అనేక వస్తున్నాయి, రేడియో, టీవీ, స్టేజీ, సినిమా, ఇవన్నీ డామినేట్ చేస్తున్నాయి. ఉదానికి ఒకటి ఉదానికి ఒకటి డామినేట్ చేయడంలో కాన్సన్ట్రేషన్ లేదు దీని మీద, నాటకాల మీద.
బాగుంది సంజయ్ గారు. ఈ రోజు మరి ఆకాశవాణి స్టూడియోకి వచ్చేసి నటనలో మీకు ఎలా ప్రారంభం కలిగింది, మరి కాలేజీలో మీరు వేసిన నాటకాలు, శోభన్బాబు గారితో ఉన్న మీకు అనుబంధము, రేడియో ఉద్యోగం గురించి, రేడియోలో మీరు చేసిన నాటకాలు గురించి, అలాగే నటనలో రాణించాలంటే, కళల్లో రాణించాలంటే ఎలా ఉండాలి అనే విషయాల గురించి చాలా చక్కని విశేషాలు ఈ రోజు తెలియజేశారు. ధన్యవాదాలు, నమస్కారం.
Okay, thank you.
మీరు ఇంతవరకు నాటక రంగంలో నా అనుభవాలు అంశం గురించి శ్రీ కోక సంజీవరావు గారితో పరిచయం విన్నారు. పరిచయకర్త.